జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. జగలిల్లాల వినోది ఆ భగవానుడు అత్యంత ఇష్టుడు నారదుడు. మన పురాణాల్లోని నారదుని ప్రస్తావన సాధారణంగా కనిపించని ఉపాఖ్యానాలు బహు తక్కువ. ప్రధాన గాథలన్నిటా ప్రధాన పాత్ర ఆయనదే. కలహభోజనుడనే కొంటె బిరుదు అందుకున్న ఆయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, సద్గుణాలు మూర్తీభవించినవాడు, వేదధర్మరతుడు, ఆత్మస్థుతి కోరినవాడు, క్రోధం, విరోధం, భయం, మాత్సర్యం లేనివాడు, శాంతమూర్తి, సత్యోవచ దీక్ష దక్షుడు. చతుర్దశ భువనాల్లో ఎక్కడైనా కేవలం మనస్సంచార మాత్రాన అనాయాసంగా చేరుకోగల సమర్థుడు. బ్రహ్మకు కంఠభాగం నుంచి ఉదయించినందున ఆ విధాత శ్రీమన్నారాయణ నాభికమలం నుంచి ఉద్భవించినాడు కావడం వల్ల హరికి అతడు మనువడు. తాతకు మనువడంటే మక్కువ సహజమే కదా, అంటే మనువడు తాతను కలవరచడం అంతే సహజం అంటూ నారదుడి హరి సంకీర్తనలో ఆంతర్యం అదేనని చమత్కరించాడో కనువింగుడు. నారదుడు జన్మతః గొప్ప సంగీత జ్ఞాని. జన్మిస్తూనే సరస్వతీమాత వద్ద సంగీత విద్యను అభ్యసించారు. వారు లోకానికెల్లా వాయువు వద్ద నుంచి మహతి అనే వీణను పొందారు. నారదుని నారాయణ నామస్మరణ వెనుక దివ్యగాథ ఒకటి ఉంది. ఒకసారి బ్రహ్మ సభలో త్రిలోకాలకు చెందిన మహనీయులంతా పాండిత్య ప్రదర్శన జరిపారు. అందులో అందరికంటే మిన్నగా రాణించసాగారు నారదముని. అప్పుడు సంతుష్టుడైన బ్రహ్మ తన పుత్రుని విష్ణుభక్తిదాయకమా నిరంతరం రాక్ష రక్షాకవచము అనుపమనుచు ఆయన ఓం నమో నారాయణాయ అనే మహామహిమాన్వితమైన నారాయణ మంత్రం అష్టాక్షరి ఉపదేశించారు. మనకు మహాభారతం అనే పంచమ వేదం ధర్మ జ్ఞాన నీతి బోధకమైన మహాపేటిక అందించడానికి నారదుడే కారకుడు. అంతేకాదు, మహాభాగవత చర్యనకు నారదుని ప్రేరణ ఉంది. మహాభారత రచనానంతరం మనశ్శాంతి లేని వ్యాసునకు హరి సంకీర్తన నామాత్మక హరిగుణగాథలను మాలిక అనదగిన మహాభాగవతం రాయవలసిందంటూ ప్రోద్బలం చేసి భాగవత సుధ పంపించారు. తద్వారా వ్యాసముని మనశ్శాంతికి ప్రసాదించాడు. అలాగే కొన్ని పురాణాల రచనకు నారద ప్రేరణ ఉన్నట్టు వ్యాసుడు పేర్కొన్నారు. వ్యాస మహర్షి మానసపుత్రుడైన శకుని తత్వజ్ఞానం ఉపదేశించింది కూడా నారదుడే. మహిషాసురుడనే రాక్షసుడు దేవతలను, మునులను, సాధు సత్పురుషులను పీడించడంలో జగన్మాత దేవిని ప్రార్థించి లోక కళ్యాణార్థం ఆమె నారాయణిగా అవతరించడానికి కారణభూతుడైన వాడు నారద మహర్షి. మహిషాసురుని దౌర్శల్యం నారాయణునికి ఎరిగించి ఇంకొక ప్రక్క నారాయణి అతిలోక సౌందర్యవతి అనే ఆమెను వివాహమాడిని వారి జన్మ వ్యర్థమని ఎందరెందరో ఆమె కోసం పోటీ పడుతున్నారని మహిషాసురుని ఊరించి ప్రేరేపించాడు ఆ దుష్టదానవుడు. ఆ జగదాంబ అంశచేత నారాయణీచే హతమయ్యేలా చేసినది నారదమౌని జగడాల మారి బుద్ధి ప్రదర్శనా చాతుర్యం వల్లనే. నారద మహర్షి బ్రహ్మచార వివాహితుడ అనే విచారణ అర్థం లేని శాపవశన వివాహితుడైనప్పటికీ నిరంతరం హరిచింతన వల్ల అతడు బ్రహ్మచారుడనే సందేహం అక్కర్లేదు. నారద భక్తి సూత్రాలు ప్రచారం చేశాడు నారదుడు. భక్తి సాన్నిహిత్యంలోనే వీటికున్న అపారమైన ప్రాధాన్యత జానులకు జ్ఞానులకు తెలుసు. ఇదియేగాక నారద శిల్పశాస్త్రం, నారద స్మృతి కూడా నారద మహర్షి కృతమైనని సారస్వతలోకంలో ప్రచారం ఉంది. మొత్తం మీద అష్టాదశ పురాణాల్లోనూ నారదుడి పాత్ర వివిధ కోణాల్లో ఆవిష్కృతమై ఉంది. జై శ్రీరామ్. Thank you for watching.